ఓం నమో భగవతే వాసుదేవాయ. జీవితంలో అందరికీ కావాల్సింది ఆత్మవిశ్వాసం, ధైర్యం. ఈ రెండు బండికి రెండు చక్రాల వంటివి. ఈ రెండు చక్రాలతోటే బండి ఏ విధంగా అయితే నడుస్తుందో అదేవిధంగా మన జీవితం కూడా ధైర్యము మరియు ఆత్మవిశ్వాసము అనే ఈ రెండు చక్రాల ద్వారానే జీవితం అనేది ముందుకు సాగడం జరుగుతుంది. ఈ రెండింటిని ఎంతవరకు నువ్వు కోల్పోకుండా ఉంటావో అంతవరకు నీ జీవితం అనేది సాఫీగా, ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా ఎదుర్కొంటూ ముందుకు సాగడం జరుగుతుంది. కాబట్టి జీవితం లోపల అతి ముఖ్యమైన రెండు లక్షణాలు ఏమిటి అంటే, ఒకటవది ఆత్మవిశ్వాసము, రెండవది ధైర్యము. ఈ రెండింటిని నువ్వు వదిలిపెట్టనంత వరకు నీ జీవితం అనేది ప్రయాణం కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి మనిషికి కావాల్సింది ఆత్మవిశ్వాసము, ధైర్యము. ఈ రెండింటిని మనిషి ఎప్పుడు కూడా వదులుకోకూడదు. ఈ రెండు ఉన్నంత వరకు నీకు ఓటమి అనేది ఎదురుపడదు. ప్రతి క్షణం నీ లోపట పోరాటము అనే ఒక అగ్ని రగులుతూనే ఉంటుంది. కాబట్టి నువ్వెప్పుడు కూడా ఈ రెండింటిని వదులుకోకు. జీవితం అనే ప్రయాణముని కొనసాగిస్తూనే ఉండు. ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఆటుపోట్లు వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. కానీ జీవితంలో ప్రయాణం అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆ ప్రయాణానికి సంబంధించిన రెండు చక్రాలే ధైర్యము మరియు ఆత్మవిశ్వాసము. ఈ రెండు చక్రాలను వదలకుండా మన జీవిత ప్రయాణాన్ని కొనసాగించాలి. అందరికీ జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ.